నేను సంఘని. ఏడాది రెండు వేల ఇరవై ఐదు విజయదశమితో నాకు నూరేళ్లు పూర్తయ్యాయి. పంతొమ్మిది వందల ఇరవై ఐదవ సంవత్సరంలో విజయదశమి రోజున నాగ్పూర్లో డాక్టర్ కేశవరావు బలరాం హెగ్డేవార్జీ సంఘ్ అనే విత్తన రూపంలో నన్ను నాటినప్పుడు నేను భవిష్యత్తులో మహావట వృక్షాన్ని అవుతానని ఆనాడు ఎవ్వరూ కూడా ఊహించి ఉండరు. నేడు ఈ వటవృక్షం యొక్క ఎన్నో శాఖలు దేశ నిర్మాణపు కార్యంలో నిమగ్నమై ఉన్నాయి. సంఘ యొక్క ప్రథమ సర్సంఘచాలక్ హెడ్గేవార్జీ వారి ఇంటి వద్ద పదిహేడు మందితో కూడిన ఈ సమావేశంలో నా ఈ సంస్థను ప్రకటించారు. ఈ సమావేశంలో హెడ్గేవార్జీతో పాటు విశ్వనాథ్ కేల్కర్, భావ్జీ గౌరే, అన్నా సహా, బాలాజీ ఉద్ధర్, భావురావు భేది వంటి వారు ఉన్నారు. నాకు ఏం పేరు పెట్టాలో, నేను చేయాల్సిన పనేమిటో కాలంతో పాటు నెమ్మది నెమ్మదిగా నిర్ణయం జరిగిపోతూ పోయింది. ఆ రోజుల్లో కేవలం హిందువులను ఏకం చేయాలన్నది ఒక్కటే ఆశయం. అసలు చెప్పాలంటే సంఘ్ యొక్క పేరు అనగా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అనే పేరు సైతం పంతొమ్మిది వందల ఇరవై ఆరు ఏప్రిల్ పదిహేడున నిర్ణయించబడింది. ఈ రోజుననే హెడ్గేవార్జీని అందరి సమ్మతితో సంఘ్ ప్రముఖ్గా ఎన్నుకోవడం కూడా జరిగింది. కానీ సర్సంఘ్ చాలక్ వారిని మాత్రం పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది నవంబర్లో నియమించడం జరిగింది. నా పేరుకు గుర్తింపు వచ్చే కంటే ముందు మూడు పేర్లపై చర్చించడం జరిగింది. అవేంటంటే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్, జరీపట్కా మండల్, ఇంకా భారతోద్ధారక మండల్. వీటి కోసం ప్రత్యేకంగా ఓటింగ్ కూడా జరిగింది. పేరును పెట్టేందుకు సమావేశమైన ఇరవై ఆరు మంది సభ్యుల్లో నుండి ఇరవై మంది సభ్యులు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్కే తమ ఓటు వేశారు. ఆ తర్వాత ఇక నేను అనగా ఆర్ఎస్ఎస్ ఉనికిలోకి వచ్చాను. గత కొన్ని దశాబ్దాలుగా దేశ మూలమూలల్లో సంఘ యొక్క శాఖలు నిర్వహించబడుతున్నాయి. హెడ్గేవార్జీ వ్యాయామశాలలు ఇంకా అఖాడాల ద్వారా సంఘ కార్యాలయాన్ని ముందుకు నడిపించారు. ప్రతి ఒక్క స్వయం సేవకుని ఆరోగ్యవంతమైన మరియు క్రమశిక్షణతో కూడిన స్వయం సేవకుల మలచాలన్నదే వారి తపన. ఈ నా నూరేళ్ల పయనంలో నా వంటి సమాలోచనాపరులు అనుబంధ సంఘాలతో కలిసి నేటికి ప్రపంచవ్యాప్తంగా నలభై దేశాలకు విస్తరించి ఉనికిలో ఉన్నాను. కానీ నా ఈ పయనం అంత తేలిగ్గా ఏమీ సాగలేదు. నాపై ఎన్నో ఆరోపణలు, విమర్శలు కూడా చేశారు. అంతెందుకు, కొన్నిసార్లు నన్ను నిషేధించారు కూడా. ఇలాంటి సమయంలో స్వయం సేవకుల పట్ల అమానుషంగా ప్రవర్తించిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయినా కానీ మేము వెరవలేదు. ఎందుకంటే మా లక్ష్యమే మాకు ముఖ్యం కాబట్టి. మేమంతా కూడా ఈ విషమ పరిస్థితుల్లో సమంగా ముందుకు కదులుతూ పోయాం. ఎందుకంటే మా లక్ష్యం చాలా పెద్దది కాబట్టి.
సంఘ్కి వ్యతిరేకంగా కొందరు దుష్ప్రచారం చేసినా కూడా సమాజంలోని ఓ పెద్ద వర్గం వాళ్ళు సంఘ్ యొక్క సేవాభావాన్ని గమనిస్తూనే ఉన్నారు. ఇంకా వాళ్ళు నన్ను అర్థం చేసుకున్నారు కూడా. ఎలాగంటే వారిలో చాలా కుటుంబాలు సంఘ స్వయం సేవకుల సహాయం ఏదో ఒక రూపంలో పొందిన వారే కాబట్టి. అందుకే వాళ్ళలో కూడా చాలా మంది శాశ్వతంగా సంఘ్ పరివార్లో ఒక భాగమయ్యారు. నేను మాత్రం నన్ను స్థాపించింది మొదలు నా కార్యపంతాలో నిరంతరం కొనసాగుతూనే పోయాను. స్వతంత్రమైతే వచ్చింది, కానీ క్రూరమైన దేశ విభజన రూపంలో మాయని గాయాలయ్యాయి. ఎంచుకున్న మార్గం చాలా కష్టమైనది అయినా కానీ నేను ఆగిపోలేదు. అప్పట్లో కూడా నా దేశం మరియు నా సనాతన ధర్మ రక్షణకై మూడు వేల క్యాంప్స్ నిర్వహించాను. అలా నేను నా దేశ సోదరులతో కలిసి ముందుకు సాగుతూ పోయాను. పంతొమ్మిది వందల అరవై రెండులో చైనా మోసపూరితంగా దేశంపై దాడి చేసినప్పుడు నా పరివార స్వయం సేవకులు పూర్తిగా రాజధర్మాన్ని నిర్వర్తించారు. ఇంకా తమ ప్రాణాలను పణంగా పెట్టి సరిహద్దు ప్రాంతాలకి ఆహారాన్ని చేరవేయడంలో మన దేశ సైన్యానికి సహకరించారు. దీనికి ప్రభావితులైన అప్పటి ప్రధానమంత్రి నెహ్రూ పంతొమ్మిది వందల అరవై మూడులో గణతంత్ర దినోత్సవ పెరేడ్లో సంఘ్ని ఆహ్వానించారు. స్వయం సేవకులు ఆ గణతంత్ర దినోత్సవ పెరేడ్లో పూర్తి ఘనావేశతో పాలు పంచుకున్నారు. ఇంకా దేశం పట్ల వారికి గల అకుంఠిత దీక్ష మరియు నిరాడంబరతని ఈ దేశానికి చాటి చెప్పారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై ఐదులో పాకిస్తాన్తో యుద్ధం జరుగుతున్న సమయంలో కూడా స్వయం సేవకులు ఎంతో మహత్కరమైన బాధ్యతని భుజానికెత్తుకున్నారు. ఇలా ఎన్నో విమర్శలు, ఎన్నెన్నో అడ్డంకులను ఎదుర్కొంటూనే సంఘటన అనే పంథాలో ముందుకు సాగుతూనే పోయా. ఎలాంటి ఆపదైనా యుద్ధమైనా నా నిబద్ధత భారత్కే సమర్పితం. ఆనాడు ఇరవై ఐదు మంది స్వయం సేవకులతో మొదలైన నేను ఈనాడు విశాలమైన సంఘటనగా రూపుదాల్చి ఎలాంటి స్వార్థం లేకుండా మనస వాచ కర్మన రేయింబవళ్ళు దేశ సేవ, మానవ సేవలో స్వయం సేవకులు ఎల్లప్పుడూ కంకణబద్దులై ఉంటారని ఘంటాపదంగా చెప్తున్నా.